సార్ ఇప్పుడు చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు సంవత్సరం పరిపాలన పూర్తయింది, ఎలా ఉంది సార్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉంది?
నేను పవన్ కళ్యాణ్ గారి విషయంలో నేనైతే కనుక ఒకటే చెప్తా, ఆయన చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్ట్ చేసి రాత్రికి రాత్రి రాజమండ్రి సెంట్రల్ జైలు తీసుకెళ్ళి ఎప్పుడైతే అక్కడ పెట్టారో ఆ వెను వెంటనే మన పవన్ కళ్యాణ్ గారు స్పందించడం, ఆయన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి బయలుదేరారు. మధ్యలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎన్ని కుట్రలు చేశారు, ఏం చేశారనేది ప్రజలందరికీ తెలుసు. ఇంకొక విషయం ఏంటంటే ఆయన వెళ్ళి పలకరించడం, తర్వాత కూటమిగా చంద్రబాబు నాయుడు గారితో ఈ జరుగుతున్న అన్యాయాలన్నీ చూసి ఆయనతోటి ఒక అండర్స్టాండింగ్కి వచ్చి కూటమిగా ఏర్పడ్డారు. అదే కాకుండా బీజేపీని కూడా నరేంద్ర మోదీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, వాళ్ళతో మాట్లాడి బీజేపీని కూడా తీసుకొచ్చి ఈయన నెగ్గిన తర్వాత డిప్యూటీ సీఎం ఇచ్చిన తర్వాత ప్రతి చోటకు చాలా తిరుగుతున్నారు, ప్రజల్లో ఉంటున్నారు. ఏ అయితే మంచి కార్యక్రమాలు అనుకుంటున్నారు అవన్నీ కూడా చాలా చక్కగా ఈ సంవత్సర కాలంలో కూడా పవన్ కళ్యాణ్ గారు కావచ్చండి, నారా లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఎవరు పని వాళ్ళు చేసుకుంటున్నారు, ప్రజల్లో ఉంటున్నారు.
అలాగే ఇప్పుడు చూసుకుంటే ఒక మాట, పవన్ కళ్యాణ్ మాట ఇస్తాడు, మాట మీద నిలబడ్డు, హామీలు ఇస్తాడు, హామీలు నెరవేర్చడు, కేవలం ఏదో అధికారాన్ని ఎంజాయ్ చేస్తా ఉన్నాడని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు, ఎంతవరకు నిజమంటారు?
5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎంజాయ్ చేశారు కదండి ప్రభుత్వంలో ఉండి. అదే చెప్తున్నా, దాచుకొని దోచుకునేది వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు కాదు. పవన్ కళ్యాణ్ గారు ప్రజల మనిషి, ప్రజలు బాగుండాలి, ఆంధ్ర రాష్ట్రం బాగుండాలి అని చెప్పి ఉద్దేశంతో చంద్రబాబు గారితో మన మోదీ గారితో కలిసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి గవర్నమెంట్ రావటానికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మోదీ గారు వీళ్ళందరూ కలిసి ఒక కూటమిని తీసుకొచ్చారు. ఇంకొక విషయం అండి, సింహం సింగిల్గా అవుతుందంట. ఈ మాట ఎప్పటి నుంచో చెప్తున్నాడు ఎవరో మన జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఒకటే అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీతో కలిసి మీతో నడిచి వచ్చే పార్టీలు ఏమున్నాయో చెప్పండి. అంతే తప్పించి మేము సింగిల్గా కాదు, మీ సిద్ధాంతాలు నచ్చక, మీరు చేసే పనులు నచ్చక మీ వెనకాతలు ఏ పార్టీ వాళ్ళు రారు, మీతో ఎవరు కూడా కలిసి అడుగు లేరు. అది ఒక కూటమి ప్రభుత్వానికి సాధ్యం, బీజేపీకి కావచ్చు, అలాగే మన చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, వాళ్ళకే సాధ్యం తప్ప నీకు సాధ్యం కాదు. అందుకే చెప్తున్నా నేను, ఇప్పుడు 11 సీట్లు ఇచ్చారు, రాబోయే రోజుల్లో వాళ్ళు మీకు 11 సీట్లు కూడా రావు. ఇంకోటి కూడా, అది ఈ జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి నెగ్గుతారో లేదో ఆయనకే తెలియదు. ప్రజల్లో ఎక్కడ ఉంటున్నారని ఏమి లేదండి. కొంగ జపం అంటారు చూసారా, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ చేసేదంతా ఏంటంటే దొంగ జపం. ఆ దొంగ జపంతో అన్యాయాలు చేస్తున్నారు, అవి చేస్తున్నారని చెప్పడానికి తప్ప వీళ్ళు ఎంత డబ్బు కొట్టుకున్నా కానీ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. సంక్షేమ కార్యక్రమాలు అన్నీ వెళ్తున్నాయి. అండ్ ఒకటే చెప్తున్నా నేను, జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా టిడ్కో ఇల్లు తీసేశాడు. టిడ్కో ఇల్లు అవ్వడానికి ఇప్పుడు తెలియదు, కూటమి ప్రభుత్వం 100% ప్రయత్నం చేస్తుంది. అలాగే పేద ప్రజలకి 5 రూపాయలకి పెట్టే భోజనాన్ని, నోటు దగ్గర భోజనాన్ని అన్నా క్యాంటీన్లు రద్దు చేసావు నువ్వు. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత chandrababu నాయుడు గారు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయించి పేద ప్రజలు కూడా పొద్దున్నే 5 రూపాయల టిఫిన్, మధ్యాహ్నం 5 రూపాయల భోజనం, సాయంత్రం 5 రూపాయలు కడుపు నిండా హ్యాపీగా తింటున్నారు. chandrababu నాయుడు గారి పేరు చెప్పుకుంటున్నారు. నువ్వు అటువంటి పనులు చేసినా ఏం లేదు. ఎవరికి ఏదన్నా కనుక అన్నం పెట్టినా, పేద ప్రజలకు ఏదన్నా పెట్టినా నీకు అసలు కడుపు ఉబ్బు వచ్చేస్తుంది ముందు. ఏంటంటే వాళ్ళు నోటి దగ్గర కూడి తీసేయాలి, అంతే తప్పించి ఈ కూటమి ప్రభుత్వం ఉండగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది కనుమరుగు అయిపోతుంది. దీంట్లో ఏమాత్రం కూడా ఆలోచన చేస్తున్న పని లేదండి.